మా ఫాదర్ పేరు రవీంద్ర బాబు. సో ఒక త్రీ మంత్స్ ముందు నుండి మేము దగ్గు పెరగడం అన్నది అబ్జర్వ్ చేసాము. మేము అంతకుముందు నార్మల్గా చిన్నగా స్నాక్స్ అవి తయారు చేస్తూ ఉండేవాళ్ళం. సో ఆ స్నాక్స్ తయారు చేయడం వల్ల, ఆయిల్ ఎక్స్పోజర్ వల్ల ఏమన్నా దగ్గు వస్తుందేమో అని ఆపేసాం. బట్ ఒక వన్ వీక్ తర్వాత కూడా దగ్గు తగ్గకపోతే ఆయన రెగ్యులర్గా డయాబెటీస్ చూపించుకుంటున్న హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే వాళ్ళు ఎండోస్కోపీ సజెస్ట్ చేశారు. సో ఎండోస్కోపీ చేయించినప్పుడు ఆ, ఈ కొంచెం లంగ్స్ ప్లేస్లో ఏదో ఒక మాస్ ఎక్స్ మాస్ అన్నది ప్రెషర్ పెడుతుంది అన్నట్టుగా వాళ్ళు అబ్జర్వ్ చేశారు. సో అందుకని చెప్పేసి బయోప్సీ కోసం సజెస్ట్ చేశారు. బయోప్సీ చేసి అది కార్సినోమా క్యాన్సర్ అన్నది పాజిటివ్ వచ్చిందని చెప్పేసి చెప్పారు. ఆ రేడియేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా మామయ్య వాళ్ళని చెప్పాను కదండి, సో వాళ్ళు అంతకుముందు యూస్ చేశారంట, వాళ్ళకి బెటర్ ఫీల్ అయ్యారంట. అందుకనే మేము కూడా ఇక్కడికి వచ్చాం. చాలా నీరసంగా ఉండేవాళ్ళు ఫస్ట్. సో ఇది యూస్ చేయడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడం, ఆ, ఆ, మాకు తెలుస్తుంది మనిషిలోనే యాక్టివ్గా ఉండడం. ఆ, అంతకుముందు మాట్లాడడానికి కూడా ఆయాసం, దగ్గు అలా వచ్చేది. ఇప్పుడు చాలా బాగున్నారు.